హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పాలిటిక్స్ గురించి మాట్లాడదాం. అంటే ఏపీ పాలిటిక్స్ గురించి మాట్లాడదాం. ఏపీ ఆర్థిక పరిస్థితి దారుణంగా దిగజారిపోతుందని కాగ్ నివేదిక స్పష్టం చేస్తుంది అనమాట. అంటే 2025-26 ఆర్థిక సంవత్సరానికి, అలాగే 2024-25 ఆర్థిక సంవత్సరంలో కాగ్ నివేదిక ఇచ్చిన ప్రకారం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా దిగజారిపోతుందని, దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ జిఎస్టీ లేకపోవటం, అలాగే ఎస్ఎస్టి అంటే స్టేటు జిఎస్టీ, ఎస్ఎస్టి అంటే స్టేటు సేల్స్ ట్యాక్స్ అనమాట. జిఎస్టీ అంటే అది సెంట్రల్ది అనమాట. ఎస్ఎస్సి అంటే ఎస్ఎస్టి అంటే అది స్టేట్ది అనమాట. కాబట్టి ఈ రెండు చాలా తక్కువలో ఉన్నాయని, దీని ఆర్థిక పరిస్థితి దారుణంగా పడిపోవడానికి ఇదే నిదర్శనం అని కాగ్ నివేదిక ఇచ్చిందనమాట. ఈ కాగ్ నివేదికను ఆధారంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారనమాట. 2025-26 ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మరింత దిగజారిపోయిందని మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెల్లడించారు. అలాగే ఇందుకు సంబంధించిన కాగ్ నివేదికను ఆయన ఎక్స్లో షేర్ చేశారనమాట. జిఎస్టీ సేల్స్ ట్యాక్స్ ఆదాయాలు గత ఏడాదితో పోలిస్తే తక్కువగా ఉన్నాయని, రాష్ట్ర సొంత ఆదాయాలు 3.47 అంటే 3.47% మాత్రమే పెరిగాయి. కేంద్ర నిధులు సహా మొత్తం ఆదాయం అంటే కేంద్రము స్టేట్ ఆదాయం 6.14% పెరిగిందని, 3 నెలల్లో మన అప్పులు మాత్రం 15.61% అంటే మనకు వచ్చే ఆదాయం కన్నా అప్పుల రేటు దాదాపు 5 రెట్లు ఎక్కువ అనమాట. 5, 6, 5, 6, 5 రెట్లు ఎక్కువగా ఉందని, ఇదే నిదర్శనం అని, ఆర్థిక పరిస్థితి దిగజారిపోవడానికి కారణం అని, కోవిడ్ టైంలో కూడా ఆర్థిక పరిస్థితి మంచిగా ఉందని, చాలా డెవలప్ అయిందని, కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా దిగజారిపోయిందని, దీనికి ఉదాహరణే, ప్రత్యక్ష ఉదాహరణే కాగ్ నివేదిక అని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్లో ప్రశ్నించారు. ఈ ఎక్స్ ద్వారా జగన్మోహన్ రెడ్డి అలాగే ఆర్థిక పరిస్థితి పాటు శాంతి భద్రతలు కూడా క్షీణించాయని, రాష్ట్రం ఎటుపోతుందో తెలియట్లేదని, అలాగే దేశంలో మన రాష్ట్రం మరీ దిగజారిపోతుందని, దేశ ఆర్థిక పరిస్థితి పెరుగుతూ ఉంటే ఏపీ ఆర్థిక వ్యవస్థ మటుకి దిగజారిపోతుందని, ఈ వ్యవస్థ ఇది దీనికి కారణం చంద్రబాబు నాయుడు వల్లే అని, చంద్రబాబు నాయుడు వల్ల ఆర్థికంగా అతను సంపద సృష్టించలేడని, సంపద సృష్టిస్తానని చెప్పి సంపద సృష్టించలేడని, ఈ సంపద సృష్టించలేకపోగా అప్పుల భారం ఎక్కువ అవుతుందని ఆయన ట్విట్టర్ ద్వారా అంటే ట్విట్టర్ ద్వారా తన ఎక్స్లో విమర్శించారు. అలాగే రాజకీయ వేధింపులు ఎక్కువయ్యాయని, అలాగే పోలీస్ వ్యవస్థను మరీ వాడుకుంటున్నారని, రాజకీయంగా వాడుకుంటున్నారని, వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుందని ఎక్స్లో అలాగే మామూలుగా విమర్శించారనమాట. Okay, thank you.